రాజేంద్ర, డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఖైరతాబాద్లోని రంగారెడ్డి జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లాకు చెందిన ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందజేశారు. పలువురు ఉపాధ్యాయులను చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వరరెడ్డి, జిల్లా కలెక్టర్ శశాంక్, జిల్లా విద్యాధికారి సన్మానించి పురస్కారం అందజేశారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందుకున్న టీచర్లను కలెక్టర్ అభినందించారు. సమాజంలో వైద్యులు, ఉపాధ్యాయులకు అత్యుత్తమ స్థానం ఇవ్వడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం ఇవ్వడంతో మా బాధ్యతను మరింత పెంచిందని అవార్డు గ్రహీత వనం సమరంజిత తెలిపారు.
ఈరోజు మన దేశం కానీ మన రాష్ట్రం కానీ ఉన్న పరిస్థితులలో విద్య మాత్రమే ఎవరినైనా వారి స్థాయిని, వారి పరిస్థితిని, వారి గమనాన్ని మార్చే శక్తున్న ఆయుధమైనప్పుడు ఆ ఆయుధాన్ని సమాజానికి అందిస్తున్న, గొప్ప సేవ చేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో మీరు ప్రతి ఒక్కరి మేలు కోసం పనిచేస్తున్న సందర్భంలో మీ అందరికీ కూడా మరింత శక్తినివ్వాలి అని చెప్పేసి మాత్రమే మేము కోరుకోగలము. మీరు మరింత గొప్పగా పనిచేయాలని మాత్రమే కోరుకోగలము. ఎందుకు అంటే కేవలం ప్రాణాలు రక్షించే డాక్టర్కి, జీవితాన్ని నిలబెట్టే టీచర్కి, గురువుకి మాత్రమే మన సమాజంలో ఒక అత్యున్నతమైన స్థాయిని ఇవ్వడం జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా విద్యాశాఖ తరఫున గౌరవ శ్రీ డిఈఓ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి రెండు వందల పైకు పైగా ఉపాధ్యాయులను ఈరోజు సన్మానించుకుంటున్న శుభతరుణం ఇది. చాలా చక్కటి ఒక మార్గనిర్దేశనం చేసినారు మనకు గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ గారు, శ్రీ ఎంపీ చేవెళ్ళ ఎంపీ గారు. చాలా చక్కటి ఉపాధ్యాయులకు ఏ విధంగా స్కూళ్ళని ఇంకా తీర్చిదిద్దాలో చెప్పే చెప్పే క్రమంలో మా మీద మరింత బాధ్యతను మాకు అప్పచెప్పారు. మేము కూడా మారుమూల ప్రదేశాల్లో నుంచి చాలామంది ఉత్తమ ఉపాధ్యాయులుగా వచ్చినారు. అందరూ కూడా చాలా కృషి చేశారు. ఆ కృషికి తగ్గ ఫలితమే ఈ ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ఇవ్వడము చాలా సంతోషకరంగా ఉంది.